తెలుగుదేశం పార్టీ సాధించిన ఘన విజయం తెలుగుదేశం మొత్తం నూట ముప్పై ఐదు సీట్లు గెలుచుకున్నాం ఆ నూట ముప్పై ఐదు సీట్లలో ఎవరెవరు ఎంత మెజార్టీ సాధించారో ఇప్పుడు తెలుసుకుందాం ఇచ్చాపురం అశోక్ మెజారిటీ ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై మూడు పలాస గౌతమ్ శిరీష మెజారిటీ నలభై వేల మూడు వందల యాభై టెక్కలి కెంజరపు అచ్చెన్నాయుడు మెజారిటీ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు పాతపట్నం గోవిందరావు మెజార్టీ ఇరవై ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు శ్రీకాకుళం గొండు శంకర్ మెజార్టీ యాభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి ఆముదాలు వర్ష కోన రవికుమార్ మెజార్టీ ముప్పై ఐదు వేల ముప్పై రెండు నరసన్నపేట బొగ్గు రమణమూర్తి మెజార్టీ ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒకటి రాజం కొందరు మురళీమోహన్ మెజార్టీ తొంభై నాలుగు వేల మూడు వందల ఎనభై ఐదు సారీ ఇరవై వేల ఏడు వందల ఇరవై రెండు కరూపం జగదీశ్వరి మెజార్టీ ఇరవై మూడు వేల ఐదు వందలు పార్వతీపురం బోనులు విజయచంద్ర మెజారిటీ ఇరవై నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు సాళ్లూరు గుమ్మడి సంధ్యారాణి మెజార్టీ పదమూడు వేల ఏడు వందల ముప్పై మూడు బొబ్బిలి ఆర్విఎస్ఎస్కే రంగారావు బాబీ నాయ నాయన మెజార్టీ నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది చీపురిపల్లె కాలా వెంకట్రావు మెజారిటీ పదకొండు వేల తొమ్మిది వందల డెబ్భై ఒకటి గజపతిపురం కొండపల్లి శ్రీనివాస్ మెజారిటీ ఇరవై ఐదు వేల మూడు వందల ఒకటి విజయనగరం అడితి విజయలక్ష్మి గజపతిరాజు మెజారిటీ అరవై వేల ఆరు వందల తొమ్మిది శృంగవరపుకోట లలిత లలితకుమారి మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై భీమిలి గంటా శ్రీనివాసరావు మెజారిటీ తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి విశాఖపట్నం ఈస్ట్ రామకృష్ణ బాబు మెజారిటీ డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు విశాఖపట్నం వెస్ట్ పిజీవిఆర్ నాయుడు మెజారిటీ ముప్పై ఐదు వేల నూట ఎనభై నాలుగు గాజువాక పాల్లా శ్రీనివాసరావు మెజారిటీ తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు చోడవరం సూర్యనాగ శ్రీనివాసరాజు కలిదిండి మెజారిటీ నలభై రెండు వేల నూట ఎనభై తొమ్మిది మాడుగుల బందర్ సత్యనారాయణమూర్తి మెజారిటీ ఇరవై ఎనిమిది వేల ఇరవై ఆరు పాయికారావుపేట అనిత వలగపూడి మెజారిటీ నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు నర్సీపట్నం అయ్యన్నపాత్రుడు చింతకాయల మెజారిటీ ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు తుని యనమల దివ్య మెజారిటీ పదిహేను వేల నూట డెబ్భై ఏడు పత్తిపాడు వరుపులు సత్యప్రభ మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది పెద్దాపురం చినరాజప్ప నిమ్మకాయల మెజారిటీ నలభై వేల నాలుగు వందల యాభై ఒకటి కాకినాడ సిటీ వన్నమిడి వెంకట వెంకటేశ్వరరావు కొండబాబు మెజారిటీ యాభై ఆరు వేల ఐదు వందల డెబ్భై రెండు రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ మెజారిటీ ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒకటి మమ్మిడివరం దాట్లో సుబ్బరాజు మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కొత్తపేట బండారు సత్యన సత్య సత్యానందరావు మెజారిటీ యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మండపేట జోగేశ్వరరావు మెజారిటీ నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి శ్రీనివాస్ మెజారిటీ డెబ్భై ఒక వేల నాలుగు వందల నాలుగు రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి మెజారిటీ అరవై నాలుగు వేల తొంభై జగ్గంపేట జ్యోతిల్ నెహ్రూ మెజారిటీ యాభై రెండు వేల ఆరు వందల డెబ్భై ఆరు రంపచోడవరం మిర్యాల్ శిరీషాదేవి మెజారిటీ తొమ్మిది వేల నూట పంతొమ్మిది కొవ్వూరు ముప్పూడి వెంకటేశ్వరరావు మెజారిటీ ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు ఆచంట సత్యనారాయణ పీతాని మెజారిటీ ఇరవై ఆరు వేల ఐదు వ ఐదు వందల యాభై నాలుగు పాలకొల్లు నిమ్మల రామానాయుడు మెజారిటీ అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఉండి రఘురామ కృష్ణం రాజు త్రిపులార్ మెజారిటీ యాభై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఏడు తణుకు ఆర్మిల్ రాధాకృష్ణ మెజారిటీ డెబ్భై రెండు వేల నూట ఇరవై ఒకటి దెందులూరు చింతమనేని ప్రభాకర్ మెజార్టీ ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఆరు ఏలూరు రాధాకృష్ణ బాడేటి మెజార్టీ అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది గోపాలపురం మద్దిపాటి వెంకట్రాజు మెజారిటీ ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్భై ఎనిమిది చింతలపూడి రోషన్ కుమార్ సొంగ మెజారిటీ ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఆరు తిరువురు కొలికపూడి శ్రీనివాసరావు మెజారిటీ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై నాలుగు న్యూజివీడు కొలుసు పార్ధసారథి మెజారిటీ పన్నెండు వేల మూడు వందల డెబ్భై ఎనిమిది గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు మెజార్టీ ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది గుడివాడ వెనుగంటల రాము మెజారిటీ యాభై మూడు వేల నలభై పెడన కాగితపు కృష్ణప్రసాద్ మెజారిటీ ముప్పై ఎనిమిది వేల నూట ఇరవై మూడు మచిలీపట్నం కొల్లు రవీంద్ర మెజారిటీ యాభై వేల రెండు వందల నలభై రెండు పామర్రు కుమారాజా వార్ల మెజారిటీ ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై పెనమలూరు బోడే ప్రసాద్ మెజారిటీ యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు మెజారిటీ అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ మెజారిటీ నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై మైలవరం వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మెజారిటీ నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది నందిగామ సౌమ్య మెజారిటీ ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు జగ్గైపేట రాజగోపాల్ శ్రీరామ్ మెజారిటీ పదిహేను వేల తొమ్మిది వందల డెబ్భై ఏడు పెదకూరప్పాడు భాష్యం ప్రవీణ్ మెజారిటీ ఇరవై ఒక్క వేల ఎనభై తొమ్మిది తాటికొండ తెనాలి శ్రవణ్ కుమార్ మెజారిటీ ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఆరు మంగళగిరి నారా లోకేష్ మెజారిటీ తొంభై ఒక వేల నాలుగు వందల పదమూడు పొన్నూరు ధూలిపాళ్ళ నరేంద్ర కుమార్ మెజారిటీ ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను వేమూరు ఆనందబాబు నక్క మెజారిటీ ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రేపల్లె అనగాని సత్యప్రసాద్ మెజారిటీ ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏడు బాపట్ల విఘ్నేశ్ నరేంద్ర వ్యర వరమరాజు మెజారిటీ ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఎనిమిది ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు మెజారిటీ నలభై రెండు వేల పదిహేను గుంటూరు వెస్ట్ గల్లా మాధవి మెజారిటీ యాభై ఒక్క వేల నూట యాభై గుంటూరు ఈస్ట్ మహ్మద్ నజీర్ అహ్మీద్ అహ్మద్ మెజారిటీ ముప్పై ఒక వేల తొమ్మిది వందల అరవై రెండు చిలకలూరుపేట పత్తిపాటి పుల్లారావు ముప్పై మూడు వేల రెండు వందల అరవై రెండు నరసారావుపేట అరవింద్ బాబు మెజారిటీ పంతొమ్మిది వేల ఏడు వందల ఐదు సత్యనపల్లి కన్నా లక్ష్మీనారాయణ మెజారిటీ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు వినుకొండ వెంకట శివ సీతారామ రామాంజనేయులు మెజారిటీ ముప్పై వేల రెండు వందల అరవై ఏడు గురజాల ఏరపాతినేని శ్రీనివాసరావు మెజారిటీ ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఆరు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి మెజారిటీ ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది పచ్చూరు ఏలూరు సాంబశివరావు మెజార్టీ ఇరవై నాలుగు వేల పదమూడు అద్దంకి గొట్టిపాటి రవికుమార్ మెజార్టీ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై చీరాల మద్దులూరి మాల కొండయ్య మెజారిటీ ఇరవై వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు సంతనూతలపాడు విజయకుమార్ మెజారిటీ ముప్పై వేల మూడు వందల ఎనభై ఐదు ఒంగోలు దామచర్ల జనార్దన్ రావు మెజారిటీ ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు కొందు కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు మెజారిటీ పద్దెనిమిది వేల ఐదు వందల యాభై ఎనిమిది కొండపి డాక్టర్ ధోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి మెజారిటీ ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు మార్కాపురం కందులు నారాయణ రెడ్డి మెజారిటీ పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది గిద్దలూరు అశోక్ రెడ్డి మాతుమూల మెజారిటీ తొమ్మిది వందల డెబ్బై మూడు గణిగిరి ఉగ్ర నరసింహారెడ్డి ముక్కు మెజారిటీ పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు కావలి వెంకటకృష్ణారెడ్డి మెజారిటీ ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఆత్మకూరు అన్నం రా ఆనం నా రామ్ నారాయణ రెడ్డి మెజారిటీ ఏడు వేల ఐదు వందల డెబ్భై ఆరు కోవూర్ రెడ్డి వేమిరెడ్డి మెజారిటీ యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు నెల్లూరు సిటీ నారాయణ్ నారాయణ పొంగు మెజారిటీ డెబ్భై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది నెల్లూరు రూరల్ కోటమరేష్ శ్రీధర్ రెడ్డి మెజారిటీ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మెజారిటీ పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది గూడూరు సునీల్ కుమార్ మెజారిటీ ఇరవై ఒక్క వేల నూట తొంభై రెండు సూళ్ళూరుపేట నెలవల విజయశ్రీ మెజారిటీ ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను వెంకటగిరి కురుగొంట్ల రామకృష్ణ మెజారిటీ పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఉదయగిరి కాకర్ల సురేష్ మెజారిటీ తొమ్మిది వందల అర తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఒకటి కడప మాధవి మెజారిటీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై రాయిచోటి మందిపల్లి రాంప్రసాద్ రెడ్డి మెజారిటీ ఇరవై నాలుగు వేల తొంభై ఐదు కమలాపురం చైతన్య రెడ్డి మెజారిటీ ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఏడు ప్రొద్దుటూరు వరద రాజుల రెడ్డి మెజారిటీ ఇరవై రెండు వేల ఏడు వందల నలభై నాలుగు మైదుకూరు సుధాకర్ పుట్ట మెజారిటీ ఇరవై వేల తొమ్మిది వందల యాభై ఆళ్ళగడ్డ అఖిలప్రియ భూమా మెజారిటీ పన్నెండు వేల ముప్పై ఏడు శ్రీశైలం బుద్ధ రాజశేఖర్ రెడ్డి మెజారిటీ ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు నందికొట్కూరు జి జయసూర్య మెజారిటీ తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు కర్నూలు టీజీ భరత్ మెజారిటీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్భై ఆరు పాణ్యం చరితరెడ్డి మెజారిటీ నలభై వేల ఐదు వందల తొంభై ఒకటి నంద్యాల మహ్మద్ ఫరూక్ మెజారిటీ పన్నెండు వేల మూడు వందల ముప్పై మూడు బనగానపల్లె జనార్దన్ రెడ్డి మెజారిటీ ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఆరు ధోన్ కోట్ల జయసూర్య రెడ్డి మెజారిటీ ఆరు వేల నలభై తొమ్మిది పత్తికొండ కేఈ సు శ్యాంకుమార్ మెజారిటీ పద్నాలుగు వేల రెండు వందల పదకొండు కొడుమూరు బుగ్గల దస్తగిరి మెజారిటీ ఇరవై ఒక వేల ఐదు వందల ఎనభై మూడు ఎమిగనూరు జైనాగేశ్వర్ రెడ్డి మెజారిటీ పదిహేను వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రాయదుర్గ్ కలవ శ్రీనివాసులు మెజారిటీ నలభై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది ఒరవకొండ పయ్యావుల్ కేశవ్ మెజారిటీ ఇరవై ఒక్క వేల ఏడు వందల నాలుగు గుంతకల్ గుమ్మనూర్ జైరామ్ మెజారిటీ ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు తాడిపత్రి అష్మిత్ రెడ్డి జేసీ మెజారిటీ ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒకటి సింగమల బండారు శ్రవణశ్రీ మెజారిటీ ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అనంతపూర్ అర్బన్ దగ్గుపాటి ప్రసాద్ మెజారిటీ ఇరవై మూడు వేల ఇరవై మూడు కళ్యాణదుర్గం సురేంద్రబాబు మెజారిటీ ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు రాప్తాడు పరిటాల సునీత మెజారిటీ ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మడకసిర ఎంఎస్ రాజు మెజారిటీ మూడు వందల యాభై ఒకటి హిందుపూర్ నందమూరి బాలకృష్ణ మెజారిటీ ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఏడు పెనుగొండ ఎస్ సవిత మెజారిటీ ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది పుటపర్తి పల్లె సింధూర్ రెడ్డి మెజారిటీ ఎనిమిది వేల ఏడు వందల అరవై కదిరి వెంకటప్రసాద్ మెజారిటీ ఆరు వేల రెండు వందల అరవై ఐదు పీలేరు నల్లారి కిషన్ కుమార్ రెడ్డి మెజారిటీ ఇరవై ఐదు వేల ఎనభై ఒకటి మదనపల్లె మెజారిటీ ఐదు వేల ఐదు వందల తొమ్మిది చంద్రగిరి వెంకటమణిప్రసాద్ మెజారిటీ నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు శ్రీకాళహస్తి వెంకట సుధీర్ రెడ్డి మెజారిటీ నలభై మూడు వేల మూడు వందల నాలుగు సత్యవేడు కోనేటి ఆదిమూలం మెజారిటీ మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది గంగాధర్ నెల్లూరు విఎం థామస్ మెజారిటీ ఇరవై ఆరు వేల పదకొండు చిత్తూరు గురజాల జగన్మోహన్ మెజారిటీ పద్నాలుగు వేల ఆరు వందల నాలుగు ఊతలపట్టు కె మురళీమోహన్ మెజారిటీ పదిహేను వేల ఆరు వందల ముప్పై నాలుగు పలమనేరు అమర్నాథ్ రెడ్డి మెజారిటీ ఇరవై వేల నూట పన్నెండు కుప్పం చంద్రబాబు నాయుడు మెజారిటీ నలభై ఎనిమిది వేల ఆరు ఇది మొత్తం తెలుగుదేశం పార్టీ యొక్క విజేతలు వాళ్ళ యొక్క మెజారిటీ